హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మ నామం 146వ నామం నిష్ప్రపంచ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మని మనం చెప్పుకోవాలనుకున్నప్పుడు ఓం నిష్ప్రపంచాయై నమః అని మనం చెప్పుకోవాలి. నిష్ప్రపంచ అంటే అసలు ప్రపంచంతో ముడిపడలేనిది అనేది అర్థం. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఇలా ఐదు ఐదు చొప్పున ఉన్నది ప్రపంచం. వీటితోనే ఈ ప్రకృతి అంతా నిండి ఉంటుంది. అయితే వీటన్నిటికీ మూల ప్రకృతి అమ్మవారు. అయినా ప్రపంచం అంతా కూడా వస్తు సముదాయంతో ముడిపడి ఉండదు. అవన్నీ తన యందు ఉంటాయి కానీ తనవి కాదు. రకరకాల ఆభరణాల నిండా ఉండేది బంగారమే. కానీ ఆభరణాలు బంగారం నందు వివిధ రకాల్లో, ఆకారాల్లో, పరిమాణాల్లో మలచబడి ఉంటాయి. కానీ బంగారానికి ఆ నగల్లో ఇరుక్కుపోవలసినటువంటి గతి లేదు. సొట్టలు పోయినా, వంకరపడినా, కాలిపోయినా, ఏం జరిగినా అది పైనున్న బాహ్య ఆకారానికే కానీ ముడి పదార్థమైనటువంటి బంగారానికి ఎటువంటి బంధము ఉండదు. అలాగే ప్రాపంచిక విషయాలు, ప్రాపంచిక లక్షణాలు, విలక్షణాలు, రూపాలు, విరూపాలు మూల ప్రకృతి అయినటువంటి అమ్మవారికి అలాంటివి ఏమీ ఉండవు. అమ్మవారికి ఏ ఆధారం లేకుండా ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే అన్నిటికీ కూడా వెలుగును తానే పంచుతుంది కానీ తనకు ఎక్కడి నుంచి కూడా వెలుగు అవసరం లేదు. అమ్మ స్వయం ప్రకాశం. అట్లాగే ప్రపంచంలో ప్రతి అణువునందు కూడా తాను ఉంటుంది. తనలో అన్నిటినీ నింపుకుంటుంది. అన్నిటికీ తానే ఆధారం అవుతుంది. కానీ ఆమె ఎవరిపైన ఆధారపడినవాల్సిన అవసరం కానీ ఆశ్రయించాల్సిన అవసరం కానీ లేదు. ఒక స్థలం అంటూ అమ్మకి లేదు. అంతా అమ్మ విశ్వవ్యాపకం. ఈ స్థలం కూడా తానే ఆమెలో నిండి ఉన్నది. వేరుగా ఏదీ కూడా ఈ సృష్టిలో ఆ తల్లికి లేదిక. ప్రపంచంతో ముడిలేనిది అనేది ఈ నామానికి అర్థం. ఈ నామానికి ఈ విధంగా అర్థం చెప్పుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.